నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కూటమి తరపున అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన మహిళలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. చాకు లాంటి నారీమణులకు ఈసారి టికెట్లు ఇచ్చింది ఎన్డీఏ కూటమి. TDP, జనసేన, బీజేపీ తరపున పోటీ చేస్తున్న పలువురు మహిళా అభ్యర్థులు వినూత్న ప్రచారంతో ప్రతి గడపను తడుతూ ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు. ప్రత్యర్థులకు చురకలంటిస్తూ పదునైన విమర్శలతో ప్రభుత్వ అవినీతిని కడిగి పారేస్తున్నారు. ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అందులో చాలా మంది పోటీ చేసేది మొదటిసారి అయినా ప్రజాక్షేత్రంలో దిగితే తమకు సరిలేరు ఎవరు అన్నట్టుగా ప్రత్యర్థులపై దూకుడుగా వెళుతున్నారు. నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలను వింటూ అధికార పార్టీ దోపిడీని తూర్పారబడుతున్నారు. నేతలందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకెడుతున్నారు. తాము వస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుందో ప్రజలకు వివరిస్తూ భరోసానిస్తున్నారు. కడప అసెంబ్లీ నుంచి కూటమి తరపున TDP అభ్యర్థిగా బరిలో దిగిన మాధవిరెడ్డి డిప్యూటీ సీఎం అంజద్ బాషాకు చుక్కలు చూపిస్తున్నారు. నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి చేసిన దోపిడీని ఎండగడుతూ విరుచుకుపడుతున్నారు. కడప జిల్లా TDP అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి సతీమణి మాధవిరెడ్డి అంజద్ బాషాతో ఢీ అంటే ఢీ అంటూ తలపడుతున్నారు. ఆడపిల్లల ఇంట్లోకి చొరబడి కొడతామన్న అంజద్ బాషా సోదరుడు చేసిన వ్యాఖ్యలే అస్త్రంగా మలుచుకుని డిప్యూటీ సీఎంను ఇరుకున పెడుతున్నారు. పార్టీ మేనిఫెస్టోలోని హామీలతో పాటు స్థానిక సమస్యలను ప్రస్తావిస్తూ ప్రజలకు దగ్గరవుతున్నారు. ఈమె దూకుడు చూసిన వాళ్ళంతా TDP కి సరైన అభ్యర్థి దొరికిందంటూ చర్చించుకుంటున్నారు. కడపలో ఈసారి మాధవికే గెలుపు అవకాశాలు ఉన్నాయని స్థానికుల నుంచి బలంగా వినిపిస్తోంది. గుంటూరు వెస్ట్ నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న గల్లా మాధవి సైతం ప్రచారంలో దూకుడుగా వెళుతున్నారు. రాజకీయాలకు కొత్త అయినప్పటికీ ఓటర్లను తనదైన వాక్చాతుర్యంతో ఆకట్టుకుంటున్నారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాలు చుట్టేశారు. వైసీపీ అభ్యర్థి మంత్రి విడదల రజనీని స్థానికేతరురాలని, తాను లోకల్ అని ప్రచారం బలంగా తీసుకెళ్లారు. స్థానిక సమస్యలే ఆయుధంగా మలుచుకుని తాను గెలిస్తే వాటిని పరిష్కరిస్తానని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక సింగనమల నుంచి పోటీ చేస్తున్న TDP అభ్యర్థి బండారు శ్రావణి లేడీ సింగల్లా ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్యే పద్మావతి, ఆమె భర్త సాంబశివారెడ్డి అరాచకాలను ఓటర్లకు వివరించడంలో సఫలీకృతులవుతున్నారు. సాంబశివారెడ్డి ఇప్పటివరకు భార్యను ఎమ్మెల్యేగా గెలిపించి దందా చేశారని, ఇప్పుడు తన వద్ద పనిచేసే వ్యక్తికి టికెట్ ఇప్పించుకుని దందాలు కొనసాగించాలని చూస్తున్నారంటూ ప్రజలను ఆలోచింపజేస్తున్నారు. గ్రూపులన్నింటినీ ఒకతాటిపై తెచ్చి నాయకుల్ని కలుపుకుపోతున్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ తన మాట తీరుతో ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామని ఆలోచించి ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. తన ప్రచారంతో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నారు.
పెనుకొండ TDP అభ్యర్థిగా తొలిసారి పోటీ చేస్తున్న సవితమ్మ వైసీపీ అభ్యర్థి మంత్రి ఉషాశ్రీ చరణ్కు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. కళ్యాణదుర్గం చెత్తను తెచ్చి పెనుకొండలో వేశారని మంత్రికి చురకలంటిస్తున్నారు. అక్కడి చెత్త ఇక్కడికి వచ్చాక బంగారంగా మారిపోతుందా, ఆమె చేసిన అవినీతి పోతుందా అని ప్రజలను ఆలోచింపజేస్తున్నారు. సవితమ్మ ఇప్పటికే అన్ని గ్రామాలు కలదిరిగారు. తాను స్థానికురాలనని, ఇక్కడే ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్తున్నారు. ఉషశ్రీ నాన్ లోకల్ అని ప్రచారం చేస్తున్నారు. TDP లో జూనియర్లని సీనియర్లని కలుపుకుని పోతుండటం ఆమెకు ప్లస్ అవుతుంది. విజయనగరం జిల్లా నెల్లిమర్లి జనసేన అభ్యర్థి లోకం మాధవి ప్రచారంలో దూసుకెళ్తున్నారు. వైసీపీ అభ్యర్థి బాడుకొండ అప్పలనాయుడుపై విమర్శనాస్త్రాలతో విరుచుకుపడుతున్నారు. ఆర్థికంగా బలంగా ఉన్న ఆమె కూటమి బలంతో గట్టెక్కుతానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ కుటుంబ నేపథ్యం ఉండటం ఆమెకు కలిసొచ్చే అంశం. ఉన్నత విద్య చదివిన తనను గెలిపిస్తే యువతకు ఉపాధి అవకాశాలు వచ్చేలా చేస్తానని భరోసా ఇస్తున్నారు. ప్రకాశం జిల్లా దర్శి నుంచి TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి లేటుగా వచ్చిన ప్రచారంలో దూకుడు పెంచారు. కూటమి అభ్యర్థిగా ప్రకటించగానే వేలాది మంది కార్యకర్తల ర్యాలీతో నియోజకవర్గంలో అడుగుపెట్టారు లక్ష్మి. అదే స్ఫూర్తితో కొద్ది రోజుల్లోనే నియోజకవర్గం పైన పట్టు సాధించారు. కురిచేడు మండలంలో ప్రచారంలో ఉండగా దర్శిలోని ఓ ఆసుపత్రిలో గర్భిణి పురిటి నొప్పులతో ఇబ్బంది పడుతుందని తెలుసుకుని వెంటనే వెళ్లి సిజేరియన్ చేసి పురుడు పోశారు. ప్రచారాన్ని పక్కన పెట్టి వైద్యురాలుగా ఆమె చూపిన చొరవను జాతీయ మీడియా ప్రముఖంగా ప్రచారం చేసింది. సామాజిక మాధ్యమాల్లో ప్రశంసల జల్లు కురుస్తోంది. దర్శిలో ఆసుపత్రి ఏర్పాటు చేసి అందుబాటులో ఉంటానని చెప్తున్నారు. గత TDP ప్రభుత్వం చేసిన అభివృద్ధి, వైసీపీ చేసిన విధ్వంసాలను వివరిస్తూ ఇక అటు మెట్టినిల్లు ఇటు పుట్టినిల్లు రెండూ రాజకీయ నేపథ్యం ఉన్నవి కావడం లక్ష్మికి కలిసొచ్చే అంశాలు. పుట్టపర్తి నుంచి పోటీ చేస్తున్న మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డి సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. ప్రతి గడపను తడుతూ వారి ఇంటి బిడ్డలా పలకరిస్తూ ప్రచారం సాగిస్తున్నారు. పల్లె కుటుంబానికి నియోజకవర్గంపై అక్కడ సమస్యలపైన గట్టి పట్టుంది. వాటినే ఇప్పుడు ప్రచారంలో ప్రస్తావిస్తున్నారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఇసుక సహా అన్నింటా దోపిడీకి పాల్పడ్డారంటూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి ఇలా రెండూ కావాలంటే TDP ని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అటు సింధూరాన్ని గెలిపించే బాధ్యతలను మామ పల్లె రఘునాథ్ రెడ్డి తీసుకున్నారు. ఊరూరా తిరుగుతూ కోడలి గెలుపు కోసం శ్రమిస్తున్నారు. ఇక మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు రాజకీయ వారసురాలుగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన దివ్య తుని నుంచి తొలిసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. అందరినీ కలుపుకుని ప్రజల్లోకి చొచ్చుకెళ్తున్నారు. సామాజిక వర్గాలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. TDP ప్రభుత్వ హయాంలో జరిగిన మేలు, వైసీపీ నిలిపివేసిన పథకాలు వివరిస్తూ మంత్రి దాడిశెట్టి రాజా అవినీతిని ఎండగడుతున్నారు. తన తండ్రి యనమల, మాజీ ఎమ్మెల్యే అశోక్ అనుభవం దివ్యకు కలిసొస్తుంది. ఏ మండలానికి వెళ్ళినా అక్కడ సమస్యలనే ప్రత్యర్థులపైన అస్త్రంగా ఎక్కుపెడుతున్నారు. మీ ఇంటికి మీ దివ్య అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. వచ్చే ఎన్నికల్లో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడం ఖాయమని ఈ మహిళా అభ్యర్థులంతా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. Friends, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.